హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ కడపమ్మాయిని. మేమైతే బాగున్నామండి. ఈరోజు మండే కదా, నేనైతే వేడి వేడిగా అన్నము చిక్కుడుకాయ తాలింపు అయితే చేశానండి. మా కడప స్టైల్లో పప్పుల పొడి వేసి చేశానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరికైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే మనం తినేద్దాం రండి. చాలా వేడి వేడిగా ఉందండి. మా కడప స్టైల్లో అయితే చేశానన్నమాట. చిక్కుడుకాయ తాలింపు అండి, పప్పుల పొడి అయితే వేసి చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా రెసిపీ కావాలంటే చెప్పండి, పెడతాను. రండి తిందాం. నాకు చాలా ఇష్టం అండి ఇలాగ మట్టికాయ తాలింపు అంటే. కర్రీస్ ఏమీ అవసరం లేదనమాట, ఒట్టి తాలింపు ఉంటే తినేస్తాను. పప్పుల పొడి వేస్ట్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుందండి. టేస్ట్ అద్దరిపోయిందండి. నేను ఎప్పుడైనా అన్నం కొద్దిగా తక్కువ, కూర ఎక్కువ తింటానండి. నాకు అలాగే ఇష్టము. ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి నేను కర్రీస్ ఎక్కువ తింటానండి. అన్నం ఎంత ఉంటుందో అంత కర్రీ ఖచ్చితంగా కావాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.